అమెరికా ఎన్నికల ప్రక్రియ లోపభూయిష్టంగా ఉందంటూ ఆరోపించిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారీ సంస్కరణలకు తెరలేపారు. ఇక నుంచి ఓటర్లు పౌరసత్వం గుర్తింపు చూపించడం తప్పనిసరి చేశారు. ఎన్నికల రోజు వరకు వచ్చిన మెయిల్ ఓట్లు, వ్యక్తిగతంగా హాజరు కాని వారి బ్యాలెట్లు మాత్రమే లెక్కిస్తారు. ఆ తర్వాత అందిన ఓట్లను పరిగణించరు. ఎన్నికల్లో అమెరికా పౌరులు కాని వారు విరాళాలు ఇవ్వకుండా నిషేధం విధించారు. చట్టవిరుద్ధమైన పద్ధతులకు తావు లేకుండా సరైన పద్ధతిలో ఓట్ల లెక్కింపు అమెరికన్ల హక్కు అని ట్రంప్ అన్నారు.
అమెరికా అధ్యక్ష పగ్గాలు రెండోసారి చేపట్టిన నాటి నుంచి పాలనా వ్యవస్థ ప్రక్షాళనకు కంకణం కట్టుకున్న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ప్రక్రియలో భారీ మార్పులకు సిద్ధమయ్యారు. ఇక నుంచి ఓటు నమోదు కోసం పౌరసత్వం రుజువు చూపించడం తప్పనిసరి చేశారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. కొత్త నియామకాలకు సంబంధించి భారత్, బ్రెజిల్ను ఉదాహరణగా పేర్కొన్నారు. స్వయం పాలనలో అమెరికా ఎంతో మందికి మార్గదర్శకంగా నిలుస్తోందని, అయినప్పటికీ ఆధునిక, అభివృద్ధి చెందిన, అభివృద్ధి చెందుతున్న దేశాలు ప్రాథమిక అవసరమైన ఎన్నికల రక్షణలను అమలు చేస్తున్నప్పటికీ అమెరికా ఆ విషయంలో విఫలమైందని ట్రంప్ అన్నారు. ఉదాహరణకు భారత్, బ్రెజిల్లు ఓటర్ గుర్తింపును బయోమెట్రిక్ డేటాబేస్తో అనుసంధానిస్తున్నాయని, అమెరికా మాత్రం పౌరసత్వం కోసం స్వీయ ధృవీకరణపై ఆధారపడుతుందన్నారు. జర్మనీ, కెనడాలు ఓట్ల లెక్కింపునకు పేపర్ బ్యాలెట్ల పద్ధతిని పాటిస్తున్నాయని, అమెరికా ఎన్నికల ప్రక్రియలో మాత్రం చాలా లోపాలు ఉన్నాయని ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. తాజా ఉత్తర్వుల ప్రకారం అమెరికాలో ఇకపై ఓటర్లు తప్పనిసరిగా తమ పౌరసత్వాన్ని గుర్తింపుగా చూపించాల్సి ఉంటుంది. అంటే యుఎస్ పాస్పోర్ట్ లేదా జనన ధృవీకరణ పత్రాన్ని రుజువుగా చూపించాలి. అంతేకాకుండా ఎన్నికల ప్రక్రియలో మరిన్ని కఠిన నిబంధనలను అమలు చేయనున్నారు. ఎన్నికల సమయంలో అమెరికా పౌరులు కానివారు విరాళాలు ఇవ్వకుండా నిషేధం విధించారు. ఈ మేరకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో పొందుపరిచారు. ఎన్నికల రోజు వరకు వచ్చే మెయిల్ ఓట్లతో పాటు వ్యక్తిగతంగా హాజరు కాని వారి బ్యాలెట్లు మాత్రమే లెక్కించాలని తెలిపారు. ప్రస్తుతం అమెరికాలో ఎన్నికల రోజు తర్వాత వచ్చిన బ్యాలెట్ లేదా మెయిల్ ఓట్లను కూడా అంగీకరిస్తున్నారు. అమెరికా ఎన్నికల ప్రక్రియ లోపభూయిష్టంగా ఉందని సంస్కరణల ఆవశ్యకతను ట్రంప్ గతంలోనే వెల్లడించారు. మోసాలు, తప్పులు, అనుమానాలు లేకుండా స్వేచ్ఛాయుతంగా, పారదర్శకంగా, నిజాయితీగా ఎన్నికలు నిర్వహించడం రాజ్యాంగ బాధ్యత అని ట్రంప్ అన్నారు. చట్టవిరుద్ధంగా కాకుండా ఓట్లను సరిగ్గా లెక్కించడం అమెరికా పౌరుల హక్కని, అప్పుడే అసలైన విజేత నిర్ణయం జరుగుతుందన్నారు. రెండు వేల ఇరవైలో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎన్నికల ప్రక్రియపై ట్రంప్ అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. నిజాయితీగా ప్రజలకు విశ్వాసం కలిగేలా ఎన్నికలు జరగాలన్నారు.
తాజా మార్పులపై ఓటింగ్ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కొత్త నిబంధనల వల్ల చాలా మంది ఓటు హక్కు కోల్పోయే ప్రమాదముందని పేర్కొన్నాయి. ఓటు వేసే వయసు ఉన్న తొమ్మిది శాతం మంది లేదా ఇరవై ఒకటి పాయింట్ మూడు మిలియన్ల అమెరికన్ల వద్ద పౌరసత్వం లేదు. కొత్త నిబంధనలతో వారంతా ఓటు హక్కు కోల్పోయే ప్రమాదం నెలకొంది. పేర్లు మార్చుకున్న వివాహితలు తమ జనన ధృవీకరణ పత్రాల్లో వారి మొదటి పేర్లను నమోదు చేసుకునేందుకు ప్రయత్నించినప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయనే ఆందోళనలు కూడా ఉన్నాయి. తాజా మార్పులను రిపబ్లికన్లు సమర్థించుకుంటున్నారు. ఎన్నికలపై ప్రజల్లో విశ్వాసం పునరుద్ధరించేందుకు ఈ చర్యలు అవసరమన్నారు. అమెరికా ఎన్నికల్లో పౌరులు కానివారు ఓటు వేయడం చట్టవిరుద్ధమని, అయితే తాజా చర్యతో నేరారోపణలు బహిష్కరణకు దారితీసే ప్రమాదముంది.